వెల్కమ్ టు ట్రస్ట్ కోదండరామస్వామి సేవా సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మునగాల మండలం నరసింహాపురం గ్రామ సర్పంచ్ వేమురి సత్యనారాయణ పిలుపునిచ్చారు ఆదివారం సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామంలో స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ కోదండరామస్వామి సేవా సమితిల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ శిబిరంలో సుమారు రెండు వందల మందికి ఉచిత కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా సర్పంచ్ సత్యనారాయణ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపడతామని స్వచ్ఛంద సంస్థల సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తారని అన్నారు వేలాది రూపాయలు వెచ్చించి ఆసుపత్రులకు వెళ్లకుండా గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన వారికి ఉచిత కంటి పరీక్షలు ఆపరేషన్లు చేస్తున్న లయన్స్ క్లబ్ వారికి వారిని అభినందించారు ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు కంటి వైద్యులు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఇక్కడ కంటికి మాత్రం వస్తారు సగన్ రేట్కి ఇస్తాము ఇక్కడ తీసుకోవచ్చు ఇంకా మీకు ఎలాంటి సమస్యలు సమస్యలున్నాయి ఎలాంటి అనుమానాలు ఇంకా ఏరైనా అడగదలుచుకుంటే ప్రతి ఒక్కరికి నేను వివరంగా చెప్తాము సరేనా మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఇంకా ఏది ఉందో నా బాధ్యత నేను చూసుకున్నా స్వర్ణభారతి చారిటబుల్ ట్రస్ట్ మరియు మొదండ రామస్వామి దేవాలయ కమిటీ సేవా కమిటీ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది వైబూర్ సత్యనారాయణ గారు చాలా ఇనిషియేషన్ చేసుకున్నారు ఇక్కడ గ్రామ ప్రజలకు కంటికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు వస్తే వాళ్ళకి కరెక్షన్ చేయాలి వాళ్ళ తల్లిదండ్రులకి మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక సంకల్పాన్ని ఏర్పాటు చేస్తున్నారు మమ్మల్ని అడగగానే వెంటనే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక్కరి నేనొక్కనేక బాగుండాలి అందరికీ బాగుండాలి అనే ఉద్దేశంతో ఉండేటటువంటి గ్రామాల సర్పంచులతో కూడా మాట్లాడి ఈ కార్యక్రమానికి ఇంకొంచెం రెట్టించిన ఉత్సాహాన్ని తీసుకొచ్చారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలానే ఈరోజు ముఖ్య అతిథిగా సుబ్బారావు గారు వచ్చారు ఆ సుబ్బారావు గారు ఈ ప్రాంత లో చాలామంది ప్రజలకు కూడా హస్తవాసుతో వైద్యాన్ని చేశారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టడానికి అన్నగారు సత్యనారాయణ గారి సహకారంతో ముందుకు వస్తాము ఐ క్యాంప్ కూడా ఐ క్యాంప్ తర్వాత డెంటల్ క్యాంప్ కూడా పెడతాము ఇక్కడ వారి యొక్క సమయం ఇచ్చే దాన్ని బట్టి కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మా సభ్యులందరూ కూడా చాలామంది వచ్చారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వంద భారతి ట్రస్ట్ వారితో పాటు గ్రామ సర్పంచ్ గ్రామ పాలక వర్గం అందరూ కూడా పాల్గొని ఈ కంటి సంబంధమైన రుగ్మతలన్నింటినీ పరీక్ష చేయడానికి దానికి కావలసిన ఉపశమనాన్ని కల్పించడానికి కావలసిన ఆపరేషన్లు మిగతాయి కూడా సూర్యాఫ్ట లయన్స్ క్లబ్ వారి సహాయంతో నిర్వర్తించడం అనేది చాలా మంచి విషయం మీ కాళతీంతకు మీ గుమ్మ ముందుకు వైద్యం తీసుకురావటం అనే దాంట్లో ఇటువంటి క్యాంప్స్ చాలా ఉపయోగపడుతుంది గడ కూడా అనేక చోట్ల ఇటువంటి క్యాంపులు నిర్వహించటం అనేక మందికి బేలు జరగటం చూస్తూనే ఉన్నాం అట్లాగే సూర్యపేట లయన్స్ క్లబ్ తరఫున నిర్వహించబడిన ఐ క్యా ఐ హాస్పిటల్ ఈ చుట్టుపక్కల చాలామందికి ఈ ప్రాంతానికి ఈ నియోజకవర్గానికి ఉన్న రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వాళ్ళకు కూడా కంటి ఆపరేషన్ ఉచితంగా చేసి లోపల అమర్చబడి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు యాభై వేలు ఖర్చు అయ్యే ఆ కటకాలను కూడా లోపల అమర్చి చేస్తున్నారు అని అంటే చాలా అభివృద్ధి దగ్గర విషయం లయన్స్ క్లబ్ సభ్యులకు లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి సిబ్బందికి అట్లాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన స్వర్ణ భారతి ట్రస్ట్ కోదాడవారు సర్పంచ్ ఏంగూరి సత్యనారాయణ ఉప సర్పంచ్ మిగతా గ్రామాల సర్పంచులు వారు కూడా అందరూ చెప్పి చెప్పుకుంటూ నమస్కారం నేడు మునగాల మండల పరిధిలో ఉన్న నరసింహపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రైమరీ హై స్కూల్లో స్వర్ణభారతి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చారిగడ్ల రాజశేఖర్ గారు అదేవిధంగా మా సంస్థ అయిన రామస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో నేడు గ్రామ సర్పంచిగా పాలకవర్గ సభ్యులందరి సహకారంతో నేడు పేదలకు ఉపయోగపడే విధంగా ఉచిత నేత్ర కంటి చికిత్స వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంతో మందికి సుపరిదితులైన హోదా నియోజకవర్గ పరిధితో పాటు జిల్లా వ్యాప్తంగా అందరికీ సుపరిచితులైన డాక్టర్ సుబ్బారావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులతో పాటు వారితో పాటు మనకి కటకంగూడెం సర్పంచ్ గారు అదేవిధంగా ఆళ్లగూడెం సర్పంచ్ గారు చిరుకూరు మండలం అయిన ఆ ఇతర సర్పంచులతో పాటు మా ఉమ్మడి గ్రామ పంచాయతీలో గతంలో ఉన్న ఆకుపోవల కోరాంపురం నరసింహపురం గ్రామాలతో పాటు వివిధ గ్రామాల ప్రజలు కూడా వారికి కంటి సమ సమస్యలున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్య శిబిరాన్ని సందర్శించారు దాదాపుగా సు సుమారుగా మేము అనుకున్న ప్రకారం ఒక రెండు వందల మందికి పైచీలకు నేడు ఈ కార్యక్రమాలు పాలుపంచుకొని ఉచితంగా మన నేత్రాలకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కోసం వాళ్ళు ముందుకొచ్చారు అదేవిధంగా అవసరమైన వారికి పరీక్షలు చేసుకొచ్చేసి వాళ్ళకి కళ్ళదోళ్లు సబ్సిడీలో ఇవ్వడం పాటు అదేవిధంగా ఆపరేషన్కు అవసరం ఉన్న వాళ్ళకి ఫ్రీ కంటి భయం చెప్పని చెప్పడం కూడా శుభపరిణామం వారికి కంటి కంటి పరీక్షలతో పాటు వారికి ప్రశస్యకత కూడా చేయడం కూడా శుభ పరిణామం అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు సేవలను మా మా నరసాపురం గ్రామ ప్రజలతో పాటు ఉడగాల మరియు చిరుకూరు మండల ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న లైన్స్ క్లబ్ వారికి కూడా మా గ్రామ పంచాయతీ తరఫున వారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఎలాంటి సేవా సంస్థలైనా ఎలాంటి చారిటబుల్ ట్రస్ట్ అయినా ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పంటే నియోజకవర్గంలోనే నేను ముందుంటా ఎవరికూ మా పేద ప్రజల కోసం అంటే ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలతో అభివృద్ధి చేయడమే కాకుండా పేదలకు సహాయ సహకారాలు అందించడం కోసం వారికి వారికి అవసరమైన వైద్యం ఉద్యోగం ఆరోగ్య పద్ధతుల కోసం కూడా మేము కృషి చేస్తామని చెప్పని దీనికి ప్రతి ఒక్కరూ దాతల సహకారం అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చేసి వారు ఏ కార్యక్రమం పెట్టేసినా నేను ముందుండి నడిపిస్తాను చెప్పని చెప్పని తెలియజేసుకుంటూ ఇలాంటి చక్కటి అవకాశాన్ని కల్పించేసిన స్వర్ణ భారతి చార్